మేము ఈ జనవాణి కార్యక్రమాన్ని గోమతి నగర్లోని జనసేన జిల్లా ఆఫీసులో నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరి సమస్యలు, మా దగ్గరికి వచ్చిన సమస్యలన్నీ పరిష్కరిస్తున్నాము. ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సమస్య ఏదైనా ఉన్నా కానీ ఇప్పుడు టిడ్కో ఇళ్ళు వెంకటేశ్వరపురం కానివ్వండి, టిడ్కో ఇళ్ళు అల్లీపురం అయితేనేవ్వండి, ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని మేము పరిష్కరిస్తున్నాము. ఎవరైనా కానీ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. మా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారము జనవాణి కార్యక్రమాన్ని ఈ జిల్లా ఆఫీసులో బుధవారము, శనివారం నిర్వహిస్తున్నాము. మహారాష్ట్రలో బీజేపీ గవర్నమెంట్ వచ్చేదానికి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రభంజనాన్ని సృష్టించారు. ఆయన అక్కడ ప్రవేశించడం ద్వారా ప్రవేశించగానే అక్కడ మహారాష్ట్రలో అందరూ కూడా ఈ జనవాణి అందరూ కూడా మా ప్రజలందరూ బీజేపీకి ఓట్లేశారు. ఆయన్ని ఒక ఛత్రపతి శివాజీలాగా భావిస్తున్నారు. ఆయన అడుగుజాడల్లో మేమందరం పయనిస్తాం. మా జన సైనికులు కూడా అందరూ కూడా ఆయన్ని స్ఫూర్తితో మేము జిల్లాలో పనిచేస్తాము. ఈ మా జిల్లా మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఆయన ఆదేశానుసారం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
సార్ కూడా మీరు కూడా రండి. సరే రండి ఒకరు మీరు కూడా.
మీరు రేపు కూడా చేయకుండా.